ఓం నమః శివాయ. ఈరోజు పంచాంగము మరియు ఏ పనుల్లోనైనా విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు, అలాగే ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు, అలాగే బ్రహ్మ ముహూర్త శుభ సమయం గురించి కూడా తెలుసుకుందాం. అక్టోబర్ 15, 2021 శుక్రవారం, శ్రీ ప్లవనామ సంవత్సరం, దక్షిణాయనం, ఆశ్వీజ మాసం, శుక్లపక్షం, శరత్ ఋతువు, తిథి దశమి, శుక్రవారం రాత్రి 8:15 వరకు. తదుపరి ఏకాదశి. నక్షత్రం శ్రవణ నక్షత్రం మధ్యాహ్నం 12:39 వరకు. తదుపరి ధనిష్ఠా నక్షత్రం. యోగం శూలయోగం రాత్రి 12:04 వరకు. కరణం తైతుల కరణం ఉదయం 6:24 వరకు. తదుపరి గరజి కరణం సాయంత్రం 6:02 వరకు. అమృత గడియలు రాత్రి 1:54 నుండి 3:27 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:17 నుండి 9:04 వరకు. తిరిగి మధ్యాహ్నం 12:12 నుండి 12:59 వరకు. వర్జ్యం సాయంత్రం 4:32 నుండి 6:05 వరకు. రాహుకాలం ఉదయం 10:30 నుండి 12 గంటల వరకు. యమగండ కాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 వరకు. ఈరోజు సూర్యోదయం 6:01, సూర్యాస్తమయం 5:46. ఏ పనుల్లోనైనా మీకు విజయాన్ని చేకూర్చగలిగే ఈరోజు అదృష్ట శుభగడియలు ఉదయం 7:12 నుండి 7:36 వరకు. ఈరోజు ముఖ్యమైన ప్రయాణాలకు అనుకూలమైన శుభ సమయాలు రాత్రి 6:45 నుండి రాత్రి తెల్లవారుజామున 5:30 వరకు. మీకు సమస్త శుభాలను కలిగించే ఈరోజు బ్రహ్మ ముహూర్త సమయం రాత్రి తెల్లవారుజామున 4:25 నుండి 5:13 వరకు. సమస్త సంపదలకు ఐశ్వర్యములకు అధిపతి అయిన మూలకారకుడైన పరమేశ్వరుడి కృపా కరుణా కటాక్షములు మీరు పొందాలని ఆశిస్తూ సర్వే జనా సుఖినో భవంతు.